అందరికీ నమస్కారములు. మన ఛానల్ ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాల్లోనే 1,06,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఉదయం నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల భారీ ఎండలు, సూర్యుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. కానీ సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి గత 2 రోజులుగానే ఏ విధంగా అయితే వర్షాలు పడుతున్నాయి, ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలు గర్జించబోతున్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల్లో రానున్న రోజులు అల్పపీడనం ప్రభావంతో తీవ్రమైన వర్షాలు ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్యాంధ్ర జిల్లాలు, ముఖ్యంగా విజయవాడ, ఏలూరు, గుంటూరు కానీ, అలాగే కాకినాడ, రాజమండ్రి, విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, ఖమ్మం కానీ, నల్గొండ, అలాగే మహబూబ్ నగర్తో పాటుగా ఇటు మనకి హైదరాబాద్ నగరం, వరంగల్లో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంతాలకు దగ్గరలో ఉన్న చాలా గ్రామాల్లోకి, చెరువుల్లోకి, ప్రాజెక్టుల్లోకి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే వాగుల్లోకి జలకళ సంతరించుకునే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల వరదలు చూసినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మరికొద్ది గంటల్లో మనం చూసుకుంటే ఒక్కసారిగా భారీ ఎండల తర్వాత వాతావరణం మారి వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏలూరు జిల్లాలో చాలా ప్రాంతాల్లో వర్షాలు మనకి మొదలవటం జరిగింది. ఏలూరు కానీ, నూజివీడు, చింతలపూడి పరిసర ప్రాంతాల్లో ఒక మోస్తరు నుండి భారీ వర్షం దంచి కొడుతుంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలోని ముఖ్యంగా సబ్బవరం కానీ, చోడవరం పరిసర ప్రాంతాలు, విశాఖకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు మొదలయ్యాయి. అలాగే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ముఖ్యంగా బేదర్కి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు, సంగారెడ్డి కానీ, వికారాబాద్ కానీ చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇక ఈ రోజు సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే ఈ రోజు అర్ధరాత్రి తర్వాత మనకి మధ్యాంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో తీవ్రమైన వర్షాలు, అంటే విజయవాడ కానీ, ఏలూరు కానీ, అలాగే కాకినాడ, రాజమండ్రి కానీ, ఖమ్మం కానీ ఈ ప్రాంతాల్లో ఈ రోజు అర్ధరాత్రి రేపు తెల్లవారుజామున మధ్యలో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. అలాగే సాయంత్రం రాత్రి సమయంలో కూడా వర్షాలు ఉంటాయి. కాబట్టి ఓవరాల్ గా ప్రస్తుతం మనం చూసుకుంటే మరికొద్ది గంటలు వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండబోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాలు, ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా కానీ, అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, అలాగే ఇటు ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా కానీ, తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ జిల్లాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాతో పాటుగా ఇటు కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం, సత్యసాయి జిల్లాతో పాటుగా కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లా కానీ, నెల్లూరు, ప్రకాశం జిల్లా కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు మిస్ అవుతాయి. మిస్ అయినా కానీ మనకి రేపు, ఎల్లుండు, అలాగే వచ్చే 4-5 రోజుల వరకు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కూడా ఈ రోజు కూడా వర్షాలు దంచి కొట్టబోతున్నాయి. భారీ ఎండల తర్వాత హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు గర్జించబోతున్నాయి. హైదరాబాద్ నగరంలో మరొక 4-5 రోజులు భారీ వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ కానీ, ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఖమ్మం కానీ, నల్గొండ కానీ ఈ ప్రాంతాల్లో, భద్రాచలం కానీ ఈ సత్తుపల్లి ఈ ఏరియాలో తీవ్రమైన వర్షాలు అక్కడక్కడ సూర్యాపేట కానీ చూడటానికి అవకాశాలు అయితే సాయంత్రం రాత్రి సమయంలో, రేపు తెల్లవారుజామునకి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఉత్తర తెలంగాణ జిల్లాలు, తూర్పు తెలంగాణ జిల్లాలు ముఖ్యంగా ఆదిలాబాద్ వైపుగా, కరీంనగర్ వైపుగా, నిజామాబాద్ వైపుగా అక్కడక్కడ ఒక మోస్తరు వర్షం, ఒకటి రెండు చోట్ల ఒక మంచి వర్షం చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్ గా మరికొద్ది గంటల్లో భారీ ఎండల తర్వాత వరుణుడు ఒక్కసారిగా గర్జించబోతున్నాడు. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే సాయంత్రం రాత్రి సమయంలో తెలుగు రాష్ట్రాల్లో వరుణుడు గర్జించబోతున్నాడు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే ముఖ్యంగా రానున్న రోజుల్లో విజయవాడ వైపుగా, హైదరాబాద్ వైపుగా, ఖమ్మం కానీ, అలాగే మనం చూసుకుంటే ఏలూరు కానీ, గుంటూరు కానీ, అలాగే విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం కానీ, కాకినాడ కానీ, రాజమండ్రి కానీ, వరంగల్ కానీ ఈ ప్రాంతాల్లో పలు నగరాల్లో వరదలను కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు మరొకసారి అప్రమత్తంగా ఉండండి. ఏలూరు వైపుగా తీవ్రమైన వర్షాలు వచ్చే వారం పాటు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.